మనం ఈ దినాన్ని జరుపుకునే పరిస్థితి ఉందనే విషయాన్ని తెలియజేస్తుంది. అయితే ఈ సందర్భంగా నేను మనము ట్రైబ్స్ కాదని చెప్పే వాళ్ళకు ఒకటే ఒక విషయం తెలియజేస్తున్నా. ముందుగా ఇక్కడ మైదాన ప్రాంత గిరిజనులు, అదే రకంగా ఏజెన్సీ ప్రాంత గిరిజనులు. ఏజెన్సీలో ఉండే గిరిజనులు కేవలం ముప్పై శాతం, గిరిజన జనాభాలో ముప్పై శాతం జనాభా ఏజెన్సీలో ఉండేవాళ్ళు. ప్లేన్ ఏరియా అంటే ఏజెన్సీ బయట ఉండే ప్రాంతాల్లో ఉండే గిరిజనుల సంఖ్య గిరిజనుల సంఖ్యలో డెబ్బై శాతం మంది. అయితే ఎప్పుడైనా రిజర్వేషన్స్ కావాలన్నా, పెంచాలన్నా, పొడిగించాలన్నా, బడ్జెట్ రావాలన్నా, బడ్జెట్ పెంచాలన్నా జనాభా మీదనే బడ్జెట్ రిజర్వేషన్లు వస్తాయి. అయితే మనల్ని వ్యతిరేకించే మూర్ఖులకు తెలియజేస్తున్నా, దయచేసి ఎంత జనాభా ఉంటే అంత రిజర్వేషన్ మనకు వస్తాయి. ఇది రాజ్యాంగం నిర్దేశించింది. కానీ మీరు కాదు మేము అవును అని చెప్పి చెప్పి మనలో మధ్యలో విభేదాలు సృష్టించే వాళ్ళు తెలుసుకోవాలా. మేము అంటే ప్లేన్ ఏరియా గిరిజనులు కనుక ఆ లిస్టులో లేకుంటే మరి కేవలం రెండు శాతమే జనాభా ఉంటుంది ఇక్కడ. ప్లేన్ ఏరియా వాళ్ళు గిరిజనులు అయినందుకే ఈరోజు పది శాతం గిరిజనులు, అంటే మనకు పది శాతం సీట్లు వస్తాయి. ఎమ్మెల్యే కానీ, ఎంపీలు కానీ, సర్పంచ్లు కానీ, జడ్పీటీసీలు కానీ, జడ్పీలు కానీ, ఎంపీలు కానీ, ఎంపీటీసీలు కానీ. కానీ మరి మన ఈ ప్లేన్ ఏరియా లేకుంటే ఓన్లీ రెండు శాతమే, అంటే ఇద్దరు ఎమ్మెల్యేలు అవుతారు. ఈరోజు పన్నెండు ఎమ్మెల్యేలు, ఇంకా ఏడుగురు అయ్యే అవకాశం ఉంది. అయితే ఈ సందర్భంగా నేను ప్రభుత్వాలు కోరిన, మొన్ననే మా జగన్ నాయక్ గారి ఆధ్వర్యంలో వారు ఇప్పుడు కొత్తగా